ప్రతిష్టాత్మక చిత్ర నిర్మాణ సంస్థ అన్నపూర్ణ పిక్చర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అధినేత దుక్కిపాటి మధుసూదనరావు నిర్మించిన vichitra bandham 1972 October 12వ తేదీన విడుదలై నేటికి 53 వసంతాలు పూర్తి చేసుకుంది. మహానటుడు నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావుతో ఎన్నో చిత్రాలు నిర్మించింది ఈ సంస్థ. దాదాపుగా అవన్నీ సూపర్ హిట్ కావడం విశేషం. నవలా రచయిత్రి యద్దనపూడి సులోచనారాణి నవల ఆధారంగా నిర్మించిన ఈ vichitra bandham చిత్రానికి ప్రముఖ దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వం వహించారు. మాటలు పాటలు ఆచార్య ఆత్రేయ. అద్భుతమైన పాటలు ఈ చిత్రానికి హైలైట్. ప్రతి పాట ఒక ఆణిముత్యం. అత్యద్భుతమైన సంగీతాన్ని సమకూర్చిన KV Mahadevan, photography PS Selvaraj. ఈ చిత్రంలో కాలేజీ స్నేహితులుగా మాధవ్గా డాక్టర్ అక్కినేని, సంధ్యగా వాణిశ్రీ, వీరి మధ్య ఉన్న విచిత్రమైన బంధమే ఈ vichitra bandham చిత్రం. మహానటుడు డాక్టర్ అక్కినేని వాణిశ్రీ జంటగా ముందు సంవత్సరం దసరా బుల్లోడు, ప్రేమనగర్ చిత్రాలతో ప్రేక్షకుల్ని అలరించారు. అప్పట్లో ఈ కాంబినేషన్ అంటే ఎంతో క్రేజ్. వీరిద్దరూ కలిసి డ్యాన్సులు చేస్తే థియేటర్లో అభిమానులే కాదు, ప్రేక్షకులు కూడా ప్రతి పాటకు చప్పట్ల మోత మోగించేవారు. ఈ చిత్రం 5 కేంద్రాల్లో డైరెక్ట్గా శతదినోత్సవం జరుపుకుంది. వైజాగ్ జ్యోతి థియేటర్ ఒక వారం రోజులు లేట్లో విడుదలయ్యింది. థియేటర్ ఓపెనింగు ఈ చిత్రంగా వేశారు. కనీ విని ఎరుగని భారీ ఓపెనింగ్ రావడం ఈ చిత్రం డైరెక్ట్గా 100 రోజులు పైగా ఆడింది. ఫ్యామిలీ సెంటిమెంట్, అద్భుతమైన పాటలు vichitra bandham చిత్రానికి ప్రత్యేక ఆకర్షణ. అక్కినేని ప్రోత్సాహంతో గాయకుడిగా పరిచయమైన వి రామకృష్ణ అచిరకాలంలోనే మధుర గాయకుడిగా పేరు తెచ్చుకున్నారు.